Hi friends, welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక ముఖ్యమైన సహజంగా లభించే ఒక మొక్క గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరే pallerukaayalamokka. ఇది మనకి ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ బీడు ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది. అయితే దీనికి ఉండే చూడండి, బంతిలాగా ఉండే ముళ్ళు ఉంటాయి. ఇవి మనకి ఇవి ఎండిపోయిన తర్వాత రాలిపోతూ మనం నడిచేటప్పుడు చెప్పులతో అయినా చెప్పులు లేకుండా అయినా మన కాలికి గుచ్చుకొని ఒక బంతిలాగా రౌండ్ ఒక బాల్ లాగా ఉండి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే ఈ గుచ్చేటప్పుడు మనం వీటిని చాలా బాధపడుతూ తిట్టుకుంటూ ఉంటాం. కానీ వీటి ప్రయోజనాలు మనకు ఒకసారి తెలిస్తే ఈ కాయల్ని అదేవిధంగా ఈ చెట్లని ఎంత ప్రయోజనాలో అని చెప్పి ఆశ్చర్యపోవడం జరుగుతుంది. అయితే ఈ మొక్కని ఆయుర్వేదంలో విరివిగా ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఈ కాయలు ఈ విధంగా ఉండడం వలన ఈ మొక్కని Gokshura అని కూడా పిలుస్తారు. అలాగే ఎందుకు పిలుస్తారంటే Gokshura అంటే గోవులు ఆకలి తీర్చుకోవడానికి ప్రతి మొక్కని ప్రతి కాయల్ని తింటూ ఉంటాయి. అయితే ఈ మొక్కలను కూడా తినడానికి అవి ఆకలితో వచ్చినా సరే ఆకలి తీరకుండా వీటిని వదిలివేస్తూ ఉంటాయి. అలా ఎందుకంటే ఆ ఆవులు తినేటప్పుడు ఈ కాయలు నోట్లోకి వెళ్ళి చాలా ఇబ్బంది పెడతాయి. అందుకని ఆకలి తీరకుండా ఇవి వదిలివేయడం వలన ఈ మొక్కకి Gokshura అని పేరు వచ్చింది. అయితే ఈ కాయల్లో చాలా పెద్దగా ఉండే వాటిని ఏనుగు palleru అని కూడా పిలుస్తారు. ఇవి ఎక్కువగా బీడు భూముల్లోనూ, ఇసుక నేలల్లోనూ, అదేవిధంగా పొడిగా ఉండే భూముల్లోనూ మరియు మెరట మెరక ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ palleru కాయల యొక్క ప్రథమ లక్షణం ఏంటంటే చలువ చేయడం. ఈ మొక్కని సమూలంగా అంటే వేర్లు, ఆకులు, కాండం, పువ్వులు, కాయలు ఇవన్నీ కూడా మొత్తం తీసుకొని దంచి నీటిలో ఉడికించి ఆ నీటిని త్రాగటం వలన మూత్ర సంబంధిత సమస్యలు అనేవి నివారించబడతాయి. అదేవిధంగా ఈ palleru మొక్క కషాయంలో కండ చక్కెర లేదా తేనె కలుపుకొని తాగడం వలన గుండె సంబంధిత సమస్యలు అనేవి తగ్గుతాయి. ముఖ్యంగా గుండె దడ, ఆయాసం, నీరసం కూడా తగ్గుతుంది. అలాగే ఈ palleru కాయల రసాన్ని పుక్కలించి మనం ఉమ్ముతూ ఉంటే నోటి దుర్వాసన మరియు చిగుళ్ళ సమస్య అనేది తగ్గుతుంది. అదేవిధంగా ఈ palleru కాయలు మగవారిలో వీర్యవృద్ధిని కూడా బాగా మెరుగుపరుస్తుంది. దీనికోసం ఏం చేయాలంటే ఒక చిటికెడు palleru కాయలు చూర్ణాన్ని అదేవిధంగా ఒక టీ స్పూన్ అశ్వగంధ చూర్ణాన్ని ఒక కప్పు పాలుతో కలిపి మరిగించి వడపోసుకొని పడుకునే సమయంలో తాగుతూ ఉంటే మగవారిలో లైంగిక బలహీనత అనేది తగ్గుతుంది. ఈ విధంగా పదిహేను రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ పల్లేరు చెట్టుకు పూసే పువ్వులను కూడా ముద్దగా చేసి ఎండబెట్టి ఆ చూర్ణంను రెండు గ్రాముల చొప్పున తీసుకొని దానికి రెండు మూడు ద్రాక్ష పండ్లు కలిపి రోజుకు మూడు సార్లు పది నుండి పదిహేను రోజుల పాటు క్రమం తప్పకుండా సేవిస్తూ ఉంటే ఆయాసం, ఉబ్బసం అనేవి తగ్గుతూ ఉంటాయి. అలాగే ఒక ఇరవై గ్రాములు పల్లేరుకాయల రసంలో అర లీటర్ నీళ్లు పోసి పావు లీటర్ అయ్యే వరకు వాటిని మరిగించి రోజుకు నాలుగు సార్లు త్రాగుతూ ఉంటే మనం ఏదైనా మింగడంలో ఇబ్బంది ఉంటే ఆ సమస్య అనేది తొలగిపోతుంది. అదేవిధంగా ఈ పల్లేరుకాయలు మరియు అశ్వగంధ వేర్లను తీసుకొని వీటి సమభాగాల చూర్ణాన్ని అర టీ స్పూన్ తీసుకొని దీనికి రెండు టీ స్పూన్లు తేనెతో కలిపి రోజుకి రెండుసార్లు తింటూ పావు లీటర్ పాలను త్రాగుతూ ఉంటే కొద్ది రోజుల్లోనే క్షయవ్యాధి మరియు దగ్గు వంటి వ్యాధుల నుంచి కూడా మంచి విముక్తి లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎక్కడైనా ఈ మొక్క కనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you all.